గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మద్యంలో మద్యం విక్రయాలు అక్రమాలకు పాల్పడ్డారు అని ఇప్పటి ప్రభుత్వం ఒక సిట్టుని నియమించి విచారణ చేస్తూ ఉంది. కానీ మనం కనుక కాసింత లోతుల్లోకి వెళ్ళి ఆలోచిస్తే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విదేశాలకు వెళ్ళారు ఐదు రోజులు. ఈ ఐదు రోజుల్లోనే ఈ వ్యవహారానికి సంబంధించి చాలా కీలకమైన పరిణామాలన్నీ వన్ బై వన్ జరుగుతూ పోతూ ఉన్నాయి. వన్ బై వన్ పేర్చుకుంటూ వెళ్ళండి. మొదట విజయసాయి రెడ్డి గారు విచారణకు వెళ్ళారు. ఎవరి పేర్లో చెప్పొచ్చారో, ఆయనకి ఏం తెలిసిందో, లోపల ఏం చెప్పారో, బయట ఏం మాట్లాడారో, లోపల ఏం చెప్పారో తెలియదు కానీ బయట ఏం మాట్లాడారో చూసాం. ఆ తర్వాత మిథున్ రెడ్డి గారు విచారణకు వెళ్ళారు. సరే, లోపల చాలాసేపు విచారణ జరిగింది. బయటకు వచ్చి ఆ కేసు గురించి ఎక్కువ మాట్లాడకూడదు కాబట్టి మిథున్ రెడ్డి గారు చెప్పారు. బట్ ఇది రాజకీయ కక్షపూరితమైన కేసు అని చెప్పారు. బాగానే ఉంది. అండ్ ఇందులో కీలక వ్యక్తిగా వార్తల్లో ఉన్నటువంటి రాజ్ కసి కసిరెడ్డి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి తాను ఈరోజు మధ్యాహ్నం ఒక ఆడియో రిలీజ్ చేయడం, రేపు సిట్టు విచారణకు అందుబాటులో ఉంటాను అని చెప్పి చెప్పడం, దానికోసం అని చెప్పి ఆయన దుబాయ్ నుంచి ఈరోజు హైదరాబాద్ ఎయిర్పోర్ట్కు రావడం, సిట్ అధికారులు వెళ్ళి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లోనే ఆయన అదుపులోకి తీసుకున్నారు. ఈ అన్నీ కూడా అయితే ఇక్కడ రాజ్ కసిరెడ్డి విషయం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. ఇంతకుముందు ఆయన ఏమన్నారు ఆడియో రిలీజ్ చేసినప్పుడు, హైకోర్టులో సుప్రీంకోర్టులో నేను నా లీగల్ రైట్స్ కోసం నేను ఫైట్ చేస్తున్నా, అక్కడ ఏమంటారో ఏమొస్తుందో తెలిసిన తర్వాత నేను సిట్టుకు అందుబాటులోకి వస్తాను అన్నారు, విచారణకు వస్తాను అన్నారు. అవునా? సరే, మధ్యలో వాళ్ళ నాన్నగారికి నోటీసులు ఇచ్చి వాళ్ళు విచారణకు అని చెప్పి పిలిపించడం, వాళ్ళ నాన్నగారికి నోటీసులు ఇచ్చి పిలిపించినా ఆయన ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. ఆయన వాళ్ళు వివరాలు ఏమి తెలుసుకోవడం కోసం రకరకాలుగా ప్రయత్నం, అంటే ఆయనకు సంబంధమే ఉండదు కదా. ఆయన ఏం చెప్పినా సిట్టు వాళ్ళు ఆయన ఏమి చేసే పరిస్థితి ఉండదు. సరే, విచారణకైతే పిలిచారు, ఏం మాట్లాడారో తెలియదు. అండ్ హైకోర్టులో సుప్రీంకోర్టులో తేలిన తర్వాత అయినా రాజ్ కసిరెడ్డి సిట్టు విచారణకు వస్తా అని చెప్పి ఉండొచ్చు. ఎందుకంటే ఆయన దుబాయ్లో ఉన్నట్టున్నారు. దుబాయ్ నుంచి వచ్చినటువంటి ఆ విమానంలో ఆయన దిగారు, శంషాబాద్లో ఆయన అదుపులోకి తీసుకున్నారు. ఆయన వారం పది రోజుల తర్వాత వచ్చినా ఈయన వెళ్ళి దుబాయ్ నుంచి ఆయన అయితే అరెస్ట్ చేసి తీసుకొని వచ్చే పరిస్థితి అయితే ఉండదు. కానీ ఆయన ఇంతకుముందేం తర్వాత వస్తానని, ఇప్పుడేమో అనూహ్యంగా నేను వచ్చేస్తున్నాను అందుబాటులో సిట్టు విచారణకు అన్నారు. రాజ్ కసిరెడ్డికి తెలియదా నేను కనుక వెళ్ళాను అంటే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు అని? ఆయనకు ఇంటీరియం ప్రొటెక్షనే లేదు. సో ఖచ్చితంగా అదుపులోకి తీసుకుంటారు, ఆయన విచారణకు వెళ్ళిన అదుపులోకి తీసుకుంటారు. నేను ముందే అనుకున్నా రేపు వస్తానని ఆయన అందుబాటులోకి వస్తానని చెబితే వచ్చేంతవరకు కనుక ఎందుకు కూడా ఇస్తారు, అంతకు ముందే అదుపులోకి తీసుకుంటారు అని. అదే జరిగింది, అదుపులోకి తీసుకుంటారు అని చెప్పి తెలిసిన విషయమే.
చూడండి, ఇప్పుడు ఈ ఐదు రోజుల్లో చాలా కీలకమైన పరిణామాలు జరిగాయి. నాకు అనిపిస్తూ ఉంది ప్రతి నిర్ణయం వెనక, ప్రతి టర్నింగ్ వెనక ఇంకేవో ట్విస్టులు ఉండి ఉంటాయి అని. రాజకీయాల్లో ఎప్పుడు రెండు నెలల నాలుగు కావు. రాజకీయాలు ఎప్పుడు మనకు కనిపించేంత స్ట్రైట్ లైన్లు కానీ అసలు చూడకూడదు. కనిపించని లైన్స్ ఏవో ఉన్నాయి. ఆ కనిపించని లైన్స్ ఏంటి, ఏం జరగబోతుంది, ఈ లిక్కర్ వ్యవహారానికి సంబంధించి నెక్స్ట్ ఇంకెవరిని టార్గెట్ చేయబోతున్నారు, ఇంకా అసలు ఇంట్రెస్టింగ్. అండ్ మిథున్ రెడ్డి గారికి సంబంధించి సుప్రీంకోర్టు కొన్ని కొంతకాలం పాటు ప్రొటెక్షన్ ఇచ్చింది. తదుపరి విచారణ వరకు ఏమేమి సాక్ష్యాలు కావాలో, ఏమేమి ఆధారాలు కావాలో అవన్నీ సిట్ అధికారులు సేకరించుకుంటారు, మీరు చూడండి అని చెప్పి కూడా ఇంతకు ముందే మనం చెప్పాం, మాట్లాడుకున్నాం. సో మొత్తం మీద అల్టిమేట్గా నెక్స్ట్ కన్క్లూజన్ ఏంటి, సిట్ తర్వాతి స్టెప్ ఏంటి అన్నది బహుశా రెండు మూడు రోజుల్లో క్లారిటీ వస్తుందేమో చూడాలి. బట్ ఈ ఐదు రోజులు జరిగినటువంటి కీలకమైన పరిణామాలు ఎప్పుడోసారి ఈ లైన్లన్నీ కలపాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. అవును, ఇంతకు చంద్రబాబు సారు విదేశాల్లో అంటే ఏ దేశానికి వెళ్ళారు, ఏమైనా సమాచారం తెలిసిందా? నాకైతే తెలియలేదు. మరి ఏ దేశం వెళ్ళినట్లు ఏమో మరి.